పురాణాలలో చూసుకున్నా, మొన్నటికి మొన్న భర్త ప్రాణాలు కాపాడుకోవటం కోసం లివర్ దానం చేసిన భార్య వరకు చూసుకున్నా, పతి ప్రాణాలు రక్షించుకోవటం కోసం మహిళలు పడిన కష్టాలు, చేసిన పోరాటాలు మనకు కొత్త కాదు. నూకమ్మ చేసిన పోరాటం ఆ కోవలోకే వస్తుంది. శ్రీకాకుళం జిల్లాలోని మారుమూల గ్రామానికి చెందిన నూకమ్మ భర్త, అతడి బృందం గుజరాత్లో చేపల వేటకు వెళ్లి పాకిస్తాన్ కోస్ట్ గార్డుల చేతికి చిక్కారు. పాకిస్తాన్ జైల్లో 14 నెలలు మగ్గారు. చివరికి దాయాది దేశ జైలు నుంచి విడుదలయ్యారు. ఇప్పుడు ఈ కథనే తండేల్గా తీస్తే జనం నీరాజనాలు పడుతున్నారు. ఏంటి నమ్మబుద్ధి కావటం లేదా? నాగచైతన్య, సాయి పల్లవి జంటగా నటించిన తండేల్ మూవీ రియల్ స్టోరీ ఆధారంగా తీసిందే. మరి రియల్ లైఫ్ హీరో ఎవరు? వారు ఎలా బయటకొచ్చారు? భర్తను విడిపించుకోటానికి గర్భిణీ అయిన నూకమ్మ ఏం చేసింది? Watch the story. Srikakulam జిల్లా ఎచ్చెర్ల మండలం పంచాయతీ పరిధిలోని గ్రామాలు డి. మత్స్యలేశం, కె. మత్స్యలేశం. గనగల్ల రామారావుది కె. మత్స్యలేశం, నూకమ్మది డి. మత్స్యలేశం గ్రామం. వీరిద్దరి పరిచయం ప్రేమగా మారింది. పెద్దలు కూడా వీరి ప్రేమను ఆమోదించారు. పెళ్లి చేశారు. తమ ప్రేమకు పెద్దలు ఒప్పుకుంటారో లేదో, ఎన్ని కష్టాలు ఎదురవుతాయో అని అనుకున్నారు. హమ్మయ్య, ఎలాంటి కష్టం లేకుండానే వారి పెళ్లి జరిగింది. అయితే సినిమా ట్విస్ట్లా అసలు కష్టాలు ఆ తర్వాతే మొదలయ్యాయి. తన బృందంతో కలిసి చేపల వేట కోసం రామారావు గుజరాత్లోని వెరావల్కు వెళ్తుండేవాడు. గుజరాత్లో వేటకెళ్లిన మత్స్యకారుల నాయకుడిని తండేల్ అని పిలుస్తారు. రామారావు తండేలయ్యాక గుజరాత్కు వేటకు వెళ్లాల్సి వచ్చింది. అప్పటికి నూకమ్మ 7 నెలల గర్భవతి. దీంతో ఇదే తన లాస్ట్ ట్రిప్పని, ఇకపై వేట కోసం గుజరాత్కు వెళ్ళనని మాట ఇచ్చాడు. అలా 2018లో ఎచ్చెర్ల మండలం డి. మత్స్యలేశం గ్రామానికి చెందిన 8 మంది మత్స్యకారులు, శ్రీకాకుళం జిల్లాలో మరో ప్రాంతానికి చెందిన 7 మంది, విజయనగరం, తూర్పుగోదావరి జిల్లాలకు చెందిన మరో ఏడుగురు మత్స్యకారులతో కలిసి గుజరాత్ రాష్ట్రానికి చేపల వేటకు వెళ్లారు. అక్కడ ఓ చేపల వేట సాగించే కంపెనీతో కాంట్రాక్టు కుదుర్చుకున్నారు. అలా 22 మంది మత్స్యకారులు 2018 నవంబర్ 28వ తేదీన గుజరాత్ నుండి అరేబియా సముద్రపు జలాల్లో చేపల వేటకు వెళ్లారు. 29 రోజులు సముద్రంలో వేట బాగానే సాగింది. చేపలు కూడా మంచిగా రావటంతో పుట్టబోయే బిడ్డకు మంచి బట్టలు కొనాలని కలలు కన్నాడు రామారావు. ఇక పొద్దుమారగానే ఒడ్డుకు చేరుకుంటాం, కుటుంబాలను కలుసుకుంటాం అని అనుకున్నారు అంతా. డిసెంబర్ కావటంతో తీరం ఏమాత్రం కనిపించటం లేదు. అంతా పొగమంచు కమ్మేసింది. ఎదురుగా దట్టమైన మంచు ఉండటంతో ఏమీ కనిపించటం లేదు. పయనిస్తున్న పడవ దిశ మారిపోయింది. దీంతో పాకిస్తాన్ ప్రాదేశిక జలాల్లోకి ప్రవేశించారు. బోట్లల్లో వైర్లెస్ సెట్లు కూడా పనిచేయకపోవటంతో వారికి దిక్కుతోచలేదు. ఆ తర్వాత పాకిస్తాన్ కోస్ట్ గార్డుల చేతికి చిక్కారు వీరంతా. వీరి ఫోటోలు తీసుకుని ఏ ప్రాంతానికి చెందినవారని ఆరా తీశారు. పొరపాటున వచ్చిన మిమ్మల్ని విడిచిపెడతామని పాకిస్తాన్ కోస్టుగార్డులు హామీ ఇవ్వటంతో బతికిపోయినం దేవుడా అనుకున్నారు, ఊపిరి పీల్చుకున్నారు. కానీ తర్వాత కథ మలుపు తిరిగింది. భయపడకండి, విడిచిపెడతాం అన్నవాళ్లే ఆ తర్వాత విడిచిపెట్టేదే లేదు అంటూ మాట మార్చారు. ఆ మాట వారి గుండెల్లో గునపంలా దిగింది. వేలిముద్రలు తీసుకొని కరాచీ సబ్జైల్లో బంధించారు. వీరందరినీ ఒకే బ్లాకులో ఉంచారు. జైలులో వారు పడ్డ కష్టాలు అన్నీ ఇన్నీ కావు. సరైన తిండి పెట్టేవారు కాదు. జైలు సిబ్బంది నానారకాలుగా ఇబ్బంది పెట్టడంతో చిత్రహింసలు అనుభవించారు. ఎవరికి ఎవరూ ధైర్యం చెప్పుకునే పరిస్థితి లేదు. అందరి కళ్లముందూ దుఃఖసముద్రమే. కుటుంబం ఎలా ఉందో, అసలు వారు పాకిస్తాన్కి చిక్కామని తెలిసిందో లేదో, అసలు ప్రాణాలతో బయటపడతామో లేదో అన్న అనుమానం అందరిలో ఉండేది. కన్నీళ్లు దిగమింగుకొని ఎప్పటికైనా బయటపడతామనే చిన్న ఆశతో ఉండేవారు. ఇదిలా ఉంటే వేటకు వెళ్లిన తమ వాళ్ల ఆచూకీ దొరక్కపోవటంతో బాధిత కుటుంబ సభ్యులు ఆందోళన చెందారు. పాకిస్తాన్ కోస్ట్ గార్డులకు పట్టుబడ్డారనే వార్త తెలిసి కుప్పకూలిపోయారు. ఎన్ని కష్టాలొచ్చినా సరే నా భర్తను జైలు నుంచి విడిపించుకుంటాను అని ఏడుస్తూనే దృఢంగా ఉన్నది నూకమ్మ. నీ భర్త విజయనగరంలో ఉన్నాడనుకున్నావా? విశాఖపట్నంలో ఉన్నాడనుకున్నావా? అక్కడెక్కడో పాకిస్తాన్ జైల్లో ఉన్నాడు అన్నారు ఒకరు. ఆ మాటకు అర్థం ఇక ఆశ వదులుకోవాల్సిందేనని. కాని ఎవరి మాటలనూ సీరియస్గా తీసుకోలేదు. తనకు తానే ధైర్యం చెప్పుకుంది. ప్రేమించి పెళ్లాడిన భర్తని ఎలాగైనా బయటకు తీసుకురావాలని ఫిక్సయింది. చివరి శ్వాస వరకు పోరాడాలని నిర్ణయించుకుంది నూకమ్మ. ఆమెకు ఎర్రయ్య భార్య శిరీష జతకలిసింది. నిండు గర్భిణిగా ఉన్న నూకమ్మ, ఎర్రయ్య సతీమణి శిరీష కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పారు. ఇక అప్పటినుంచి ప్రభుత్వానికి అర్జీలు పెట్టడం, పాకిస్తాన్లో చిక్కుకున్న మత్స్యకారులను వెనక్కి తీసుకురావాలని విజ్ఞప్తి చేశారు. కరెక్టుగా అప్పుడే ప్రజా సంకల్పయాత్ర చేస్తున్న వైఎస్ జగన్మోహన్రెడ్డి దృష్టికి తమ సమస్యను తీసుకువెళ్లారు మత్స్యకార బాధితులు. ఇక బాధిత కుటుంబాలకు జగన్ అండగా ఉంటామని ధైర్యం చెప్పారు. ఆ తర్వాత జగన్ ప్రభుత్వం రావటంతో ప్రభుత్వం చొరవతో మత్స్యకారులు పాకిస్తాన్ జైలు నుంచి 14 నెలల తర్వాత విడుదలయ్యారు. భర్తను జైలు నుంచి విడిపించటం కోసం గల్లీ నుంచి ఢిల్లీ వరకు నూకమ్మ చేసిన పోరాటం, గర్భిణీగా, పాపకు జన్మనిచ్చిన తల్లిగా తను ఎదుర్కొన్న కష్టాలు అన్నీ ఇన్నీ కావు. అంతులేని నిస్సహాయతతో కూడా చిన్న ఆశ మనిషిని బతికిస్తోంది. పోరాట శక్తిని ఇస్తోంది. విజయాన్ని చేతికి అందిస్తోంది. నూకమ్మ విషయంలో అదే జరిగింది. అందుకు తోడు ప్రభుత్వాలు సైతం సాయం చేశాయి. ఇక వీరు బయటకు రావటానికి అప్పుడు కేంద్రమంత్రిగా ఉన్న సుష్మా స్వరాజ్ కీలక పాత్ర పోషించారు. వీరి కథపై లోతుగా అధ్యయనం చేసిన దర్శకుడు చందూ మొండేటి, నిర్మాత బన్నీవాసు ఎగ్జాక్టుగా అప్పుడు ఏం జరిగిందో చూపించాలని అనుకున్నారట. అందుకే అప్పట్లో జరిగిన సంఘటనలను లోతుగా అధ్యయనం చేసిన తర్వాత సినిమాలో ఆ సన్నివేశాలను పెట్టారు. సుష్మా స్వరాజ్ను తండేల్ సినిమాలో చూపించాలని అనుకున్నారు. దీంతో సుష్మా స్వరాజ్ ఒరిజినల్ ఫుటేజ్ను తండేల్ సినిమాలో మిక్స్ చేశారు. అందుకోసం సుష్మా స్వరాజ్ కూతురు బన్సూరి స్వరాజ్ పర్మిషన్ కూడా తీసుకున్నారు. ఇంటికి తిరిగి వచ్చేస్తాం అనుకుంటున్న టైంలో అనుకోకుండా పాకిస్తాన్ సముద్ర జలాల్లోకి ప్రవేశించటంతో గుండె జారిపోయినంత పనైందని, పాకిస్తాన్ కోస్ట్ గార్డ్స్కి చిక్కి జైలుకు వెళ్ళినప్పుడు చాలా ఏడుపు వచ్చిందని, భయంతో బతికామని ఆనాటి ఘటనను గుర్తు చేసుకున్నారు రామారావు. అప్పుడు ఎంతగా బాధపడ్డామో, ఇప్పుడు తమ జీవితాలను సినిమాగా తీసినందుకు అంతే హ్యాపీగా ఉందని తండేల్ రామారావు అన్నారు. దీనికి కారణమైన రచయిత కార్తీక్, డైరెక్టర్ చందూ మొండేటి, హీరో నాగచైతన్య, నిర్మాత అల్లు అరవింద్లకు కృతజ్ఞతలు చెప్పారు. మత్స్యకారులు పడే కష్టాలు, బాధలు ఈ సినిమాలో చూపించటం వల్ల తమ గురించి గల్లీ నుంచి ఢిల్లీ వరకు తెలుస్తుందని సంతోషం వ్యక్తం చేశారు. ధైర్యంగా పోరాడాం కాబట్టే పాకిస్తాన్ జైలు నుంచి వీళ్లంతా బయటకు వచ్చారని రామారావు భార్య నూకమ్మ చెప్పారు. పాకిస్తాన్ పేరు వింటేనే భయం వేస్తుందని, అలాంటిది తమ కుటుంబ సభ్యులు కరాచీ జైల్లో ఉన్నారని తెలిసి షాకుకు గురయ్యామన్నారు. రామారావు కుమార్తె బుజ్జితల్లి పేరునే సినిమాలో సాయిపల్లవి పాత్రకు పెట్టినందుకు సంతోషంగా ఉందన్నారు. మరి ఇంతకీ తండేల్ మూవీ చూశారా? చూస్తే మీకెలా అనిపించిందో మాకు కామెంట్ చేయటం మర్చిపోకండి.
మా ఊర్లో లేదు సార్. మాది కేమచ్చిలాసం, శ్రీకాకుళం జిల్లా ఇచ్చారు మండలం డిమచ్చిలాసం పోస్ట్. కానీ మా దగ్గర జట్టి నాడు లేదు సార్. లేకపోవడం ఏంటంటే 15,000 20,000 మంది ఆంధ్రప్రదేశ్ నుండి గుజరాత్ వెళ్ళిపోతున్నాం సార్. అంటే 8 నెలలు స్టార్టింగ్ చేసి 15 నెలల వరకు వెళ్తాం సార్. వెళ్ళి అదే ఇక్కడ మాకు జట్టి ఫిషింగ్ హార్బర్ ఉంటే ఈ 15-20 వేల మంది ఎక్కడ బ్రతుకుతాం సార్. అంటే చుట్టుపక్కల గ్రామాలు అరగంట గంట జరిగిన మత్స్యకారులు అందరు కూడా అక్కడ బ్రతుకుతాం. మా జీవితాలు మేము అంటే ఆపికి చూసుకొని తల్లి పిల్లలు చూసుకొని ఇక్కడ ఉంటాం సార్.
అక్కడికి తీసుకొని పోయేదానికి ఎవరైనా వచ్చి తీసుకొని పోతారా మిమ్మల్ని?
వాళ్ళు పోవట్లేదు సార్, మేమే వెళ్తున్నాం సార్. ఇక్కడ అంటే ఒకవేళ ఏటకాయలకంటే అంటే కెరటాలు వస్తున్నాయి కదా, విరిగిపోతున్నాయి చెప్పలేకంట. ఉండిపోయి కొన్ని వ్యవసాయం చేసుకోవాలంటే వ్యవసాయం కూడా లేదు సార్. కొన్ని చదువుకుంటే మా మత్స్యకారులకి జాబులు కూడా రావట్లేదు సార్. అంటే అందుకని వెళ్ళిపోతున్నాం సార్.
అక్కడ మిమ్మల్ని ఎలా రిక్రూట్ చేస్తారు?
అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత అంటే అదే అదే 10,000 ఇలాగ జీతాలు ఇస్తారు సార్. డ్రైవర్కి ఒక లెక్క, సెకండ్ డ్రైవర్కి ఒక లెక్క
10,000 రూపాయలు ఇస్తారు, ఇచ్చి బోట్ ఎక్కిస్తారు, అంతేనా?
ఇస్తాండ్రు సార్. బోట్ ఎక్కిస్తాండ్రు సార్.
ఆ తర్వాత బోట్లో చేప ఎక్కువ పడితే మీకు కూడా ఎక్కువ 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 మీకు ఏదైనా ఇస్తారా?
Okay sir.
10,000 కన్నా ఎక్కువ వస్తుంది.
సార్ మాకు ఇప్పుడు ఊపిరి పోసారు సార్. మాకు జన్మలో మర్చిపోలేము సార్. ఎందుకంటే బ్రతికినంత వరకు మీ సేవ చేసుకుని బ్రతికాను సార్.
జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయ్యారని చెప్పి, ఆ ముఖ్యమంత్రి జగన్ గారు అయ్యారు, మమ్మల్ని గ్యారంటీగా బయట తీసుకెళ్తారు అని చెప్పేసి అనుకున్నారట వాళ్ళు. ఎవరో కానీ మీలో నువ్వే?
నేనే సార్ మాట్లాడాను. మాకు ప్రాణం పోసారు సార్.
దగ్గర కూడా ఒకటి ఫిషింగ్ హార్బర్ ఒకటి కట్టించే కార్యక్రమం చేస్తూ ఉన్నాం సార్.
Thank you sir.
ఇప్పుడు ఆల్రెడీ ఎప్పుడు మొదలు పెడతా ఉన్నారు?
చిన్న ప్రాక్టికల్ ప్రాబ్లం ఉందన్న మనకంటే ఒక 2 minutes, so 200 crores అట్లా అయిపోతుంది. సముద్రంలో గ్రాయిన్స్ ఫామ్ చేయాలి. ఇప్పుడు అప్పలరాజు కూడాను దీనివల్ల మాకు కొంచెం ఇది ఇబ్బంది ఉంటుందండి. మెయిన్ పూరి 2 o'clock మేము దీని మీద ఒక మీటింగ్ కూడా పెట్టుకున్నాం ఇవాళ.
ఈ నెక్స్ట్ 3 సంవత్సరాల లోపలనే ఖచ్చితంగా మీరు అనుకుంటా ఉన్నట్టుగా శ్రీకాకుళం జిల్లాలోనే ఖచ్చితంగా మీ దగ్గరే ఒక మంచి జట్టి కట్టించే కార్యక్రమం పెట్టిస్తాం.
Okay sir.
చేయిస్తాం. మీ అందరికీ కూడా మీరు పోయేటప్పుడు చెక్కులు కూడా ఇస్తారు. తలా 5 లక్షల రూపాయలు ఇమ్మని చెప్పినాము, ఇస్తారు. దాంతో ఇంకా మళ్ళీ అక్కడికి పోకుండా ఆ డబ్బుతో కొంచెం ఇక్కడే ఏదన్నా స్థిరపడేట్టుగా ఏదన్నా ఉపయోగపెట్టుకోండి ఆ డబ్బును.
Okay sir, thank you sir very much.
ఈ 3 సంవత్సరాలలో మీరు అనుకున్నట్టుగా అక్కడ ఎట్లా జట్టి కూడా ఎట్లా తీసుకొచ్చే కార్యక్రమం కూడా చేస్తాం.
Okay sir, thank you, thank you sir very much, thank you.
Thank you so much.
Thank you sir, thank you.